మానేరు తీరపు సిరిసిల్ల సుస్వరం సలీంకు డాక్టరేట్ గౌరవం దక్కింది. వ్యాఖ్యాన రంగంలో 50 వసంతాల ప్రస్థానంలో కర్ణాటక రాష్ట్రంలోని హోసూర్ వేదికగా Asia International Cultural Research University doctorate అవార్డును శనివారం సిరిసిల్లకు చెందిన ఎండి సలీంకు అందజేసింది. ప్రసిద్ధి చెందిన ఈ సంస్థ కల్చరల్ సామాజిక సేవా కార్యక్రమాలకు గాను గౌరవ డాక్టరేట్ పురస్కారాన్ని అందజేస్తుండగా సలీం ఈ గౌరవ పురస్కారాన్ని అందుకున్నారు. గత 50 ఏళ్లుగా వ్యాఖ్యాన రంగంలో రాష్ట్రాల ఎల్లలు దాటి తన గొంతు ద్వారా అందరినీ ఆకట్టుకుంటూ సాహితీ, సామాజిక సేవ రంగాలలో తనదైన రీతిలో పయనిస్తున్నారు. ఈ సందర్భంగా ఎండి సలీం మాట్లాడుతూ ఈ గౌరవ డాక్టరేట్ తన సిరిసిల్ల ప్రజలకు ఇచ్చిన పురస్కారంగా భావిస్తున్నట్లు వెల్లడించారు. ఈ డాక్టరేట్ గౌరవంతో తన బాధ్యత మరింత పెరిగిందని పేర్కొన్నారు.